న్యూ స్టార్ హోటల్ను ప్రారంభించిన టీజీ వెంకటేష్. కర్నూల్ మార్కెట్ యార్డ్లో న్యూ స్టార్ హోటల్ను మార్కెట్ యార్డ్ సెక్రటరీ జయలక్ష్మి ఆధ్వర్యంలో న్యూ స్టార్ హోటల్ యజమాని ఖలీల్ రెహమాన్ ఏర్పాటు చేసిన హోటల్ను మాజీ మంత్రి టీజీ వెంకటేష్ ప్రారంభించారు. ఈ సందర్భంగా న్యూ స్టార్ హోటల్ యజమాని ఖలీల్ హనుమాన్ మాట్లాడుతూ రైతులకు అందుబాటు ధరలతో టిఫిన్ భోజనం ఏర్పాటు చేయడం జరిగిందన్నారు. ఈ కార్యక్రమంలో అల్తామాస్, అర్బాస్ బాస్ రెహమాన్, షాలజ్ రెహమాన్, షఫీవుల్లా పాల్గొన్నారు.
पूरा रिमॉडल करा लेंगे। నమస్తే. ఇవాళ పదిహేడో తారీఖు మార్కెట్ యార్డ్ క్యాంటీన్ ఇవాళ ఓపెన్ అయింది. టీజీ వెంకటేష్ గారి నుంచి ఓపెనింగ్ చేయించినాము. ఇంకా మార్కెట్ యార్డు సమితిలో అందరూ వచ్చినారు, వాళ్ళు కూడా పాల్గొన్నారు. నాకు ఈ మార్కెట్ యార్డ్ క్యాంటీన్కి ఒక అవకాశం దొరికింది, ఇక్కడ క్యాంటీన్ ఓపెన్ చేయాలని. ఆ అవకాశంకి నేను చేసుకున్నాను. కానీ రైతులకి తక్కువ ధరల్లో టిఫిన్ కానీ భోజనాలు కానీ అందేలాగా చూసుకోవాలని నా ఆలోచనతో నేను ఈ క్యాంటీన్ ఓపెన్ చేస్తే తక్కువ ధరల్లో. ఇదే నేను కోరుకుంటున్నాను. మీరందరూ నాకు సహకరించండి. ధన్యవాదాలు.
ఈరోజు టీజీ వెంకటేష్ గారు వచ్చి
చెప్పినాను కదా, వచ్చినారు టీజీ వెంకటేష్ గారు వచ్చినారు, ఓపెనింగ్ చేస్తున్నారు, చాలా మంచిగానే వచ్చినారు, మంచిగా చేస్తున్నారు. ఆయన ఆయనకి చాలా కృతజ్ఞతలు, ఆయన ఆశీర్వాదాలు ఉండాలా కోరుకుంటున్నాను.
టిఫిన్ ఒకటే టిఫిన్ మీల్స్ మిల్స్.
టిఫిన్, మిల్స్ అన్నీ ఉంటుంది, అన్నీ ఉంటుంది. Chapati, parotta, veg, non veg అన్నీ ఉంటుంది. ఏమంటే వెజ్కే ఎక్కువ సహకరిస్తున్నాము. షేక్ ఖలీల్ రెహమాన్, నా పేరు షేక్ ఖలీల్ రెహమాన్.